శ్రీమద్ రామాయణము 58వ సర్గము. ఓ శ్రీరామ, త్రిశంకు వచనములు వినిన పిమ్మట వశిష్ఠ మహర్షిపుత్రులు నూరుగురును మిక్కిలి క్రుద్ధులై ఆ రాజుతో ఇట్లు నుడివిరి. ఓ దుర్బుద్ధి, సత్యవ్రతుడైన వశిష్ఠుడు నిరాకరింపగా ఆయన మాటను పెడచెవిన పెట్టి ఆయన పుత్రులమైన మమ్ము ఎట్లు ఆశ్రయించుచుంటివి? ఇక్ష్వాకు ప్రభువులందరికీ పురోహితుడైన వశిష్ఠుడే పరమగురువు. సత్యవాది అయిన ఆ మహర్షి వచనము అతిక్రమింపరానిది. పరమ పూజ్యుడైన ఆ మహర్షి నీవు సశరీరముగా దివికేగుట అసాధ్యము అని నుడివెను గదా. అట్టి యజ్ఞమును నీచే మేము ఎట్లు జరిపింపగలము? ఓ రాజా, నీవు మూర్ఖుడవు. ఇక నీవు నీ నగరము దారి పట్టవచ్చును. పూజ్యుడగు వశిష్ఠుడు ముల్లోకములలో ఎవరిచేనైనను యజ్ఞము చేయింప సమర్థుడు. ఆయన మాటను కాదని మేము నీచే యజ్ఞము జరిపించి ఆయనను ఎట్లు అవమానింపగలము? క్రోధావేశముతో పలికిన వారి మాటలను విని ఆ రాజు మరలా వారితో ఇట్లు నుడివెను. గురువైన వశిష్ఠుడును అట్లే ఆ గురువుగారి పుత్రులైన మీరును నన్ను తిరస్కరించితిరి. ఓ తపోధనులారా, మీకు శుభముగాక. నేను మరి ఒక దారి చూచుకుందును, అనగా మరి ఒకరిని ఆశ్రయింతును. సాక్షాత్తు బ్రహ్మపుత్రుడును కులగురువు అయిన వశిష్ఠుని మాటను త్రోసిపుచ్చిటియేగాక ఆ రాజు దురహంకార పూరితుడై ఇతరులను ఆశ్రయించదును అని పలికిన మాటలను విని ఆ మహర్షిపుత్రులు మిక్కిలి క్రుద్ధులై నీవు చండాలత్వమును పొందుదువుగాక అని అతనిని శపించిరి. తదనంతరము ఆ మహాత్ములు తమ ఆశ్రమమునకు చేరిరి. ఋషిపుత్రులు నుడివిన ఘోర శాపవచనములు విని మిక్కిలి ఖిన్నుడై ఆ త్రిశంకు ప్రభువు తన నగరమునకు ఏగి చింతింపసాగెను. ఇట్లు ఆ రాత్రి గడిచినంతనే రాజు చండాల రూపమును పొందెను. అతడు ధరించిన పీతాంబరము నలుపు రంగునకు మారెను. అతని శరీరం కూడా నల్లనిదై తేజోవిహీనమయ్యెను. కరకుదనము పొందెను. కేశములు కురుచి అయ్యెను. అతడు శ్మశానమునందలి మాలలను బూడిదను దాల్చిండెను.
అతని ఆభరణములన్నీయును ఇనుపవయ్యెను. ఓ రామ, చండాల రూపమును పొందిన ఆ రాజును చూచి మంత్రులు అందరూ భయపడి పారిపోయిరి. పురజనులను భీతితో వారిని వెన్నంటి పరుగులు తీసిరి. ఓ రాఘవ, ఆ రాజు ఒంటరి వాడే రాత్రింబవళ్ళు దుఃఖముతో కుమిలిపోవుచున్నను ధైర్యము వహించి తపోధనుడును వశిష్ఠుని ఎడ వైరభావము గలవాడును అయిన విశ్వామిత్రుని కడకు చేరెను. శ్రీరామ, వశిష్ఠపుత్రుల శాపముల వలన ఇహపర సుఖములకు దూరమై చండాల రూపమునున్న ఆ త్రిశంకును జూచి విశ్వామిత్రముని అతనిపై జాలిపడెను. మిక్కిలి ధార్మికుడును మహా తేజస్వియు అయిన ఆ ముని భయంకర రూపముతోనున్న ఆ రాజును చూచి కనికరము చూపి నీకు శుభమగుగాక అనుచు ఇట్లు వచించెను. మహాబలశాలివైన ఓ రాజా, నీవు వచ్చిన పని ఏమి? వీరుడివైన ఓ అయోధ్యపతి, ఎవరి శాపం వలన నీకు ఈ చండాలత్వం దాపురించినది? పెద్దలతో మాట్లాడుటలో కుశలుడైన ఆ రాజు మహర్షి మాటలను విని అంజలి ఘటించి తనకు చండాలత్వము ప్రాప్తించుటకు కారణమైన శాపమును గూర్చి వాక్చాతుర్యము గల విశ్వామిత్రునకు ఇట్లు వివరింపసాగెను. సశరీర స్వర్గప్రాప్తి కలుగవలెనను నా కోరికను గురువైన వశిష్ఠుడును ఆయన కుమారులను తిరస్కరించిరి. ఆ కోరిక నెరవేరలేదు సరిగదా, దానికి తోడు గురుపుత్రుల శాప కారణముగా నాకు ఈ చండాల రూపము సంప్రాప్తించినది. ఓ సౌమ్యుడా, ఈ శరీరముతో స్వర్గమును పొందవలెనను వాంఛతో 100 యజ్ఞములను ఆచరించి తిని ఆ యజ్ఞఫలము కూడా నాకు దక్కలేదు. ఓ మహాత్మా, నా క్షత్రియ ధర్మం పైన ఆన ఎట్టి క్లిష్ట పరిస్థితులలోనూ ఇంతవరకును నేను ఎన్నడూనూ అసత్యమును పలికి ఎరుగను, ఇక ముందు పలకబోను. అనేక విధములకు యజ్ఞములను ఆచరించి తిని ప్రజలను ధర్మమును అనుసరించి పరిపాలించి తిని గురువులను మహాత్ములను నా సద్గుణములకును సదాచారములకును ఎంతయో సంతసించిరి. ఓ మునీశ్వర, ధర్మ మార్గమున సంచరించుచు నేను యజ్ఞముచే సంకల్పించి తిని అందులకు వారు సుముఖత చూపలేదు. దీనిని పట్టి చూచినచో ఈశ్వరేచ్ఛయే తిరుగులేనిది. దాని ముందు పురుష ప్రయత్నము తల వంచవలసినదే. సమస్తము దైవాధీనమే. ఇహపర సుఖములన్నిటికీ దైవమే శరణ్యము అని తెలియచున్నది.
నేను మిక్కిలి ఆర్తుడను, దురదృష్టవంతుడను. నాకు దైవము అనుకూలముగునట్లు చేయుటకు మీరే సమర్థులు. మీకు పుణ్యముండును. ఇంకా నేను ఇతరులను ఎవరినీ ఆశ్రయింపను. మీరు తప్ప నన్ను ఆదుకొనగలవారు ఎవ్వరూ లేరు. నా ఎడ అనుగ్రహము చూపి దైవమును నాకు అనుకూలముగా చేయుటకు, అనగా నా అదృష్టమును పండించుటకు మీరే తగుదురు.